నమస్కారం అండి. సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఇదివరకు పేర్ని నాని అనుకుంటాను. మా జగన్మోహన్ రెడ్డి గారు తక్కువ రేటుకి సినిమాలు చూపిద్దాం అనుకుంటున్నారు. అందులో భీమ్లా నాయక్ లాంటి సినిమాలు, వకీల్ సాబ్ లాంటి సినిమాలు. అప్పుడు వకీల్ సాబ్ టైంలో అయితే జీఓ 35 తీసుకొచ్చేసి 10 రూపాయల నుంచి 70 రూపాయలు 100 రూపాయల లోపల ఉండాలి టికెట్లన్నీ, అంతకంటే పెరగకూడదని చెప్పి చాలా థియేటర్లు మూతపడిపోయేటట్టు చేశారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి yatra 2 cinema వచ్చింది కదా, ఆ yatra 2 cinema ఎందుకు 200 రూపాయలకి ఫ్రీగా చూపించవచ్చు కదా? 200 రూపాయలు టికెట్ పెట్టి అమ్మడం ఎందుకు? థియేటర్లో ఎవడు లేడనుకోండి, అది వేరే సంగతి. దానికి మాత్రం 200 టికెట్లు ఎందుకు? దానికి ఫ్రీగా చూపించాలి. దాన్ని కూడా 10 రూపాయలకి 20 రూపాయలకి జీవో, స్పెషల్ జీవో ఇష్యూ చేసి మా రాజశేఖర రెడ్డి గారు కథ మేము ఉచితంగా చూపిస్తామని చూపించవచ్చు కదా. ఇది ఎందుకు? అందుగురించనే ఇప్పుడు ఏమంటే మొన్న చిరంజీవి గారు చెప్పారు తెలంగాణలో, ఎక్కడ కళాకారులు పూజింపబడతారో గౌరవింపబడతారో ఆ రాష్ట్రం బాగుపడుతుంది. మన రాష్ట్రంలో తగలడానికి కారణం మన కళాకారులనే కాదు, మొత్తం అందరినీ తల్లిని చెల్లిని కూడా పీడించి తింటున్నాం కదా. ఈ ఈ ఈ కంపు పోయిన తర్వాత, ఈ జగన్ రెడ్డి గారి ప్రభుత్వం పోయిన తర్వాత కాస్త మంచి సినిమాలు, మా ఓజీ లాంటి వారైతే మన హరిహర వీరమల్లు లాంటి సినిమాలన్నీ కూడా మా హయాంలో మేము తీసుకుంటాం, మేము రిలీజ్ చేసుకుంటాం. ఎప్పుడైనా సినిమా అనేది ఎంటర్టైన్మెంట్, అది పేదోడికి ఉండాలి, గొప్ప డబ్బున్నోడికి ఉండాలి. అంతేగాని పేదోడు డబ్బున్నోడు కూడా 5 రూపాయలకి టికెట్ ఇస్తానని అనక్కర్లా. కాబట్టి మొదట వారం రోజులు వాళ్ళు ఎక్కువ రేటుకి సినిమా తీసుకుని వాళ్ళు ఖర్చు పెట్టిన డబ్బు రికవర్ చేసుకుని అదే సినిమాని తక్కువ రేటుకి పేద ప్రజలు చూడడానికి అదే సినిమాని ఓటీటీలోనే అదే సినిమాని ఆ తర్వాత ఫ్రీగా కూడా చూపిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కడికి కూడా సినిమా చూసే అవకాశం ఉంటుంది, కళాకారులకి డబ్బులు వస్తాయి. ఆ సినిమా అనేది ఒక పెద్ద ఇండస్ట్రీ. ఆ సినీ కళాకారుల శాపం చాలు ఈ మీ యదవ ప్రభుత్వం పోవడానికి, కూలిపోవడానికి. కాబట్టి యాత్ర సినిమాకి కనీసం 2 రోజులు అంతిమ యాత్రలా కొంత రేట్ అనేది తగ్గించండి. 200 రూపాయల టికెట్ నేను అటాచ్ చేస్తున్నాను. ఎందుకు 200 రూపాయలు? 20 రూపాయలు చూపించండి మీ నాన్న యాత్రని. Right, thank you.